జనసేన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా బలమైన స్థానాలతో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగు జనసేన అసెంబ్లీకి అడుగు పెట్టిన రోజు ఆంధ్రప్రదేశ్ దిశ మార్చేస్తారు పైన ప్యాలెస్ లో ఉన్న వాళ్ళని కిందకొచ్చి రోడ్ల మీదకి లాగడానికి ఎంతసేపు పడతాం దిగుచ్చాను అనుకుంటున్నావా నువ్వెంత నీ బతుకెంత నీ స్థాయి నువ్వు మా ఆడపడుచులు కొట్టించావు చంద్రశేఖర రెడ్డి నువ్వు గుర్తుపెట్టుకో ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది నీ క్రిమినల్ సామ్రాజ్యం కూలదొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ నేనే దగ్గరుండి నీ అమ్మాయిని నేల చేసి మీ జగన్మోహన్ రెడ్డిని రోడ్డు మీదకి తీసుకొస్తాం వాళ్ళకి లేని తల ఒక భయం భయం లేదు వాళ్ళకి భయం మీకు నేర్పిస్తానమ్మా మీకు భయం అంటే ఎలా ఉంటుంది నేర్పిస్తాను ఏ వైసీపీ కార్యకర్త మనల్ని ఇబ్బంది పెట్టాడు దిగించే నాకు నాయకు ఎవరైనా సరే చెప్తా రాసుకొని చెప్తా ఆయన చెప్తా మీ ఛానల్లో జనసేన పార్టీ పేరు చెప్పడానికి ఇష్టపడరా మీరు మీరు చెప్పేలా చేస్తానమ్మ ఒకరోజు చెప్పక తప్పదు మీరు చెప్తా దమ్ముతో మాట్లాడుతున్నా సార్వత్రిక ఎన్నికల్లో జనసేన డంకా ప్రభుత్వాలు మారబోతున్నాయి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో అలాగే నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన వైసీపీ పదిహేను సీట్లు రాదు నేను కూడా జరగ వైసీపీ మైజారిటీ వచ్చే ఎన్నికల్లో సరికొత్త స్థాపిస్తా వైసీపీ వ్యతిరేక ఓడిని తీర్చే ప్రత్యక్షే లేదు సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో చెప్తున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాధ్యతని పవన్ కళ్యాణ్ తీసుకున్నారు జనసేన ఎంతో ఎంతమంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు చాలా కూడా రండి అందరూ బయటికి కూడా కళ్ళారా తోలుకిస్తాన్ ఒక్కొక్క మా కొడుక్కి కూడా మొన్న దాకా నైన్టీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ అని చెప్పా ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కొట్టాలి అలాగే ఉభయ గోదావరి జిల్లాలో నా కోరిక ఒకటే ఇక్కడ వైసీపీ జెండా ఎగరకూడదు అధికార యంత్రాంగానికి ముగి మాడు చెప్తే అధికార యంత్రాంగం మీరు ఇక మీదట ఆలోచించుకోండి యు ఇన్ లైన్ ఆరు నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది మీరు జనసేన నాయకులకు కూడా వ్యూహం నాకు వదిలేయండి జనసేన పార్టీ అధికారంలోకి తెచ్చే బాధ్యత మేము తీసుకుంటాం వ్యూహం నాకు వదిలేసేయండి చింపేసేవాళ్ళం ఇలా చింపేవాళ్ళు బాగుండాలంటే వెల్కమ్ జనసేన టీడీపీ కలిసే వెళ్తున్నాయి వెళ్తాం ప్రభుత్వం స్థాపిస్తాం జగన్ నీకు సిక్స్ మంత్స్ అక్కడ తెలియదు ఏంటంటే నేను ఆమె చెయ్యి అప్పుడు చెప్తున్నా జనసేన తెలుగుదేశం కలిపి పోటీ చేయబోతున్నాయి ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేయబోతున్నాయి అలాగే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దీనికి కలిసి వస్తది నేను సంపూర్ణంగా నేను విశ్వసిస్తున్నాను నమ్ముతున్నాను వామన అవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తుపెట్టుకో అద్దపతారానికి ఒక్క కపడే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు మప్పాది జనసేన గాడు గాడ్ ఆఫ్ కోని దాలా పవన్ కళ్యాణ్ గారు ఒరేయ్ గా పవన్ కళ్యాణ్ గారి నేలం నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్దాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రభావం చేస్తా